Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించి మన యొక్క ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చిందండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు ఏ తేదీన జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో రీచ్ అవుతుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించి మన యొక్క ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చిందండి. సో మనకు మే నెలలోనే యొక్క అన్నదాత పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. మనకు మే పద్దెనిమిదవ తేదీ రాష్ట్ర కమిటీలు మినహా అన్ని కమిటీలు పూర్తి చేయాలని టీబీ టీడీపీ నాయకులను ఆదేశించారు. అలాగే మనకు చూసుకున్నట్లయితే ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభిస్తాం. పాఠశాలల ప్రారంభానికి ముందే తల్లికి వందనం కింద చదువుకునే పిల్లలకు పదిహేను వేల రూపాయలు అందిస్తామని కూడా చెప్పారు. అలాగే మనం చూసుకున్నట్లయితే గనక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మహానాడు ఈసారి కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తేదీల్లో నిర్వహిస్తున్నామని, అక్కడే అన్ని కమిటీలు పూర్తి చేస్తామని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగింది. సో మనం కనుక ఇక్కడ గమనించినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో ఒక్కొక్క రైతుకి కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ చేసేవాళ్ళు. అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, తక్కిన ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా అయితే జమ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క రైతు ఖాతాల్లో కూడా ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా, పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులైతే ఒక్క విడత కూడా విడుదల చేయలేదు. గనక ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారైతే మే నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని ప్రకటించడం జరిగింది. అయితే మనకు ఈ పథకానికి ఎప్పుడు రిలీజ్ చేస్తారని అయితే ఇంకా చెప్పలేదండి. సో మనకు ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయాలి అంటే గనక ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉంటారో, అలాగే ఈ పోర్టల్లో నమోదు చేసుకొని ఉంటారో అలాంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం విడుదల చేస్తారు, ఎవరైతే అర్హులుగా ఉంటారో. స మనం చూసుకున్నట్లయితే దాదాపుగా అర్హుల జాబితా మనకు ఈ నెల ఇరవయో తారీఖున విడుదల చేస్తామని ఏపీ అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయండి. దాదాపుగా ఈ యొక్క అర్హుల జాబితాలో అరవై రెండు లక్షల మందికి పైగానే అర్హుల జాబితా విడుదలయ్యే అవకాశం అయితే కనబడుతుంది. సో మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అలాగే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మూడు వేల వంద కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మొత్తంగా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులైతే ఈ యొక్క రైతుల కోసం కేటాయించడం జరిగింది. ఎవరైతే రైతులు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉంటారో, ఈ పోర్టల్లో rythu barosa కేంద్రాలలో నమోదు చేసుకొని ఉంటారో వారికైతే ఈ డబ్బులు కంపల్సరీ వస్తాయండి. సో మీరు గతంలో గనక pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదవ విడత డబ్బులు గనుక మీరు పొంది ఉన్నట్లయితే గనక మీరు ఈజీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా పొందుకోవచ్చు. ఎందుకు అంటే కనుక చిన్న సన్నకారు రైతులకు ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకం వర్తిస్తుంది కాబట్టి పిఎం కిసాన్కి అర్హులైనటువంటి వాళ్ళు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అర్హులే అని మన యొక్క ప్రభుత్వం వారు చెప్తున్నారు. అలాగే కౌలు రైతులకు సంబంధించి గతంలో అయితే చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఎవరైతే భూ యజమాని ఉంటారో వారి దగ్గర పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అయితే తీసుకుని రావాల్సి ఉంటుంది. కొంతమంది రైతులు ఇచ్చేవాళ్ళు, కొంతమంది ఇవ్వకపోయేవాళ్ళు. దాదాపుగా మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఏపీలో కౌలు రైతులే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ యొక్క కౌలు రైతులకు ఇప్పుడు పట్టాదారు పాస్ పుస్తకం లేకుండానే మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా వారి ఖాతాల్లో ఇరవై వేల రూపాయలు జమ చేయాలని, ఒకే విడతలో కూడా జమ చేయాలని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయించడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ నెలలో ఇరవయో తారీఖున అర్హుల జాబితా అయితే విడుదల చేస్తుంది. ఆ జాబితా వచ్చిన వెంటనే మనకు ఈ డబ్బులు విడుదల చేస్తారని తెలుస్తోంది. సో మనకు ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల పాటుగా మహానాడు నిర్వహించబోతున్నారు. ఒకవేళ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ విడుదల చేయాలి అంటే కనుక ఆ కార్యక్రమంలో విడుదల చేసేదానికి అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. అయితే మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా మీరు ఒకసారి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో చెక్ చేసుకోవచ్చు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.